హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి 2025 అర్హతలు, రిజిస్ట్రేషన్ కావాల్సిన పత్రాలు, ఇక 5-6 లక్షల రూపాయలు ఇందుకు సంబంధించి వీరికి మరో అవకాశం అంటూ ఒక లేటెస్ట్ తాజా సమాచారం అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు అనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోను పూర్తిగా చూడండి. మరోసారిగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ఆల్ నోటిఫికేషన్ activate చేసుకోండి. అదేవిధంగా చూస్తున్నారు, తప్పకుండా లైక్ చేయండి, మిత్రులందరూ కూడా వీడియోను షేర్ చేయండి. ఇందుకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చిందండి, అది చూసి క్లియర్గా క్లారిటీగా అయితే తెలుసుకుందాం. ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి సో ఈ పథకానికి సంబంధించి అందరికీ తెలిసిందే, చాలామంది అయితే అప్లికేషన్ కూడా చేసుకున్నారు 2023. సో ప్రజాపాలన దరఖాస్తులు ఇప్పుడు ప్రస్తుతానికి సంబంధించి చూసుకున్నట్లయితే ఈ పథకం అనేది రాష్ట్రంలో భూమి లేని వారికి, నిరాశ్రయులైన ప్రజలకు ప్రయోజనం కల్పించడానికి ఈ పథకాన్ని తీసుకురావడం జరిగింది. అయితే ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి భూమి లేని వ్యక్తులకు ఇంటి నిర్మాణం కోసం ఉచితంగా భూమి కూడా ఇవ్వనున్నట్లు ఆ సైట్ ఇస్తారనమాట. ఆర్థిక సాయం కోసం 5 లక్షల రూపాయలు, ఇవన్నీ 4 విడతలు అయితే అందిస్తారు. ఇవన్నీ కూడా తెలిసిన విషయమే. సో నిర్మాణం కోసం అవసరమైన వాటిని కూడా అందిస్తారు. ఇప్పుడు ఇందులో మరొక యాడ్ చేయడం జరిగిందనమాట. ఏదైతే ఇసుక కావచ్చు ఫ్రీగా ఇవ్వాలని, దాంతోపాటు ఏదైతే ఐరన్ కావచ్చు, ఇంకా సిమెంటు ఇప్పుడు బయట మార్కెట్లో 300 రూపాయల బ్యాగ్ ఉంటే 250 రూపాయలకి ఇవ్వడం, ఇలా ఐరన్ కూడా తక్కువ రేటు తీసుకోవాలని చెప్పేసి కంపెనీలతో ఇటు వ్యాపారులతో మాట్లాడాలని ప్రభుత్వం అయితే దృఢ నిశ్చయంతో ఉంది. సో మొత్తానికి తెలంగాణలో ఏదైతే కార్యకర్తలకు సంబంధించి యోధులకు ఉద్యమ సమయంలో ఉన్న వారికి కూడా 250 గజాల ఇల్లు. సో ఇందులో ప్రామాణికం ఏంటంటే ప్రభుత్వం చెప్పింది 400 గజాలలో కట్టుకోవడానికి అవకాశం ఇచ్చారు. అయితే పూర్తి స్థాయిలో కొంతమందికి మరొక ఏదైతే 2 ఇండ్లు కట్టుకోవడానికి 2 రూమ్లు ఎక్స్ట్రా కట్టుకోవడానికి ఎఫెక్ట్ పెడితే అలా కూడా చేసుకోవచ్చు ఇంటి నిర్మాణానికి సంబంధించి. సో మొత్తానికి ఆ మండలాల వారీగా ఇల్లు ఎలా నిర్వహించుకోవాలి ఏందని చెప్పేసి ఒక నమూనా కూడా సిద్ధం చేశారు. సో ఇవి ప్రస్తుతం కొన్ని లేటెస్ట్గా ఉన్నటువంటి కొన్ని ఇంపార్టెంట్ ముఖ్యమైన పాయింట్స్ అని చెప్పుకోవచ్చు. ఇక ఇందిరమ్మ ఇళ్ళ పథకానికి సంబంధించి సంక్రాంతి తర్వాత ఎప్పుడు అమలు చేస్తారంటే సంక్రాంతి తర్వాత అమలు చేసే ఛాన్స్ ఉన్నట్టు తెలుస్తుంది. అంటే సంక్రాంతి మనకి ఈ నెలలో ఉంది కాబట్టి సో ఏదైతే పూర్తి స్థాయిలో కూడా అందరికీ అందుబాటులో ఉండే విధంగా ప్రభుత్వం అనేది స్కీమ్ అనేది డిజైన్ చేయడం జరిగిందనమాట. సో ఇక ఆన్లైన్లో ఏదైనా కంప్లైంట్స్ ఉన్నా కానీ ఈ వెబ్సైట్ ద్వారా వెళ్ళి కూడా కంప్లైంట్ కూడా చేయొచ్చు. సో ఇక ఇళ్ళ నిర్మాణానికి సంబంధించి కావాల్సిన డాక్యుమెంట్లు ఏంటంటే మన దగ్గర ఆధార్ కార్డు ఉండాలి, చిరునామా రుజువు లేదా నివాస పత్రం, కుల ధృవీకరణ, ఆదాయ పత్రం అయితే తప్పనిసరి అయితే ఉంటుంది. కాబట్టి మొబైల్ నెంబరు, బ్యాంక్ ఖాతా, ఎందుకంటే ఇప్పుడు ప్రతిదీ కూడా బ్యాంక్ అకౌంట్ అనేది తీసుకోవాలి. బ్యాంకు మహిళ పేరు మీద ఉండాలి, మహిళ పేరు మీదనే అన్ని డబ్బులు కూడా రిలీజ్ చేస్తూ ఉంటారు కాబట్టి పాస్పోర్ట్ సైజు, రేషన్ కార్డు ఇవన్నీ తప్పనిసరి ఉంటాయన్నమాట. స్థలం ఇలా దరఖాస్తు చేసుకోవాలంటే ప్రజాపాలన దరఖాస్తు చేసుకోవాలని చెప్పేసి గతంలో ఉన్న వారికి ఇప్పుడు సర్వే అయితే జరుగుతుంది. చాలా వరకు అయితే 7 నుంచి 80, 90 కొన్ని జిల్లాలకు సంబంధించి పూర్తిగా కంప్లీట్ అయింది. కొన్ని జిల్లాలకు లేట్ అవుతుంది అనమాట, కొన్ని టెక్నికల్ ఇష్యూ వల్ల. అంటే 30 ప్రశ్నలతో దాదాపు 30 నుంచి 35 ప్రశ్నలు అయితే అడుగుతున్నారు. ఫోటో కూడా అప్లోడ్ చేస్తున్నారు. ఇవన్నీ కూడా ఈ నెల చివరాఖరికి ఆల్రెడీ దాదాపు పోయిన నెలలో క్లోజ్ అయింది. కానీ ఇంకా కొన్ని మిగిలిపోయినటువంటి నివేదిక కావచ్చు, అవన్నీ కూడా సిద్ధం చేస్తున్నారు. మీరు ఇల్లు లేని వ్యక్తి అయితే తప్పనిసరిగా మీరు అవకాశం అయితే అందిపుచ్చుకోవచ్చు అనమాట. కుటుంబంలో తప్పనిసరిగా ఎవరెవరికి అవకాశం కల్పిస్తారు ఏందనేది కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి అత్యంత ప్రామాణికంగా రెండవ పద్ధతి అధికార వెబ్సైట్ ఇవన్నీ కూడా అప్లికేషన్ అలా కూడా చేసుకోవచ్చు. లేదంటే ఇటీవల కాలంలో చేసుకున్న విధంగానే మనకు అర్హతలు ఏ రకంగా ఉండాలి, తప్పనిసరిగా ఇవన్నీ కూడా ఉండాలన్నమాట. ఇవి ఉన్న వారికి మాత్రమే దరఖాస్తు తీసుకున్నారు. ఇప్పుడు కొంతమంది అయితే ఆల్రెడీ కంప్లీట్ కూడా చేసుకున్నారనమాట. ఏదైతే వెరిఫికేషన్ అనేది ప్రభుత్వం మనకు మొత్తం మీద అయితే ఈ పథకాన్ని అయితే ప్రారంభించబోతున్నారండి. 4 విడతల్లో మనకు ఈ స్కీమ్ అయితే లాంచ్ చేయబోతున్నారు. అంటే డబ్బులు అనేది ప్రతి నియోజకవర్గానికి 3500 ఇళ్ళు అయితే ఇవ్వనున్నారు. సో ఇందుకు సంబంధించి ఏదైనా ప్రాబ్లం ఉన్నా కూడా వెబ్సైట్ ఇచ్చారు, ఫోన్ నెంబర్ కూడా ఇచ్చారు. దాంతో ప్రభుత్వం ఎలాంటి అవినీతి లేకుండా యాప్ తీసుకురావడం జరిగింది. యాప్లో తెలుగు, ఇంగ్లీష్ వెర్షన్లో ఉంది. ఇప్పుడు ఈ స్కీమ్ అనేది ఇప్పుడు సంక్రాంతి తర్వాతన ప్రారంభించే అవకాశాలు ఉంది. అందరూ కూడా ఎలిజిబుల్ లిస్ట్ అనేది ఎలా చెక్ చేసుకోవాలంటే ఓల్డ్ మాత్రమే ఉంది వెబ్సైట్లో, ఇక ప్రస్తుతానికి కొత్తది అయితే అందుబాటులో లేదు. అది వచ్చిన వెంటనే తెలియజేస్తాను. దాంతోపాటు ఇప్పుడు ఏదైతే ప్రతి ఇంటికి తిరిగినప్పుడు ఏదైతే గ్రామంలో అయితే మాత్రం కారోబారు ఈ ఇంటికి సంబంధించిన అధికారులు ఏదైతే ఉన్నారో వారు వచ్చి సర్వే అయితే చేస్తారు. ఆ లిస్ట్ అనేది ఫస్ట్ గ్రామ సభలో అయితే ప్రజెంట్ చేస్తారనమాట. ఇందులో కీలకం ఇందిరమ్మ ఇండ్లు, పంచాయత్ సెక్రటరీ, అదేవిధంగా ఆర్డీఓ, ఎంపీడీఓ వీళ్ళందరూ ఇంపార్టెంట్ అయితే తీసుకుంటారు. సో ఎవరికి ఇవ్వాలి, ఎవరికి ఇవ్వకూడదు, అది జిల్లాల వారీగా డివైడ్ చేసుకుంటూ గ్రామాలకు వచ్చేసరికి ఎన్ని ఇల్లు అలొకేట్ అయినాయి, సో ఎవరెవరికి ఇవ్వాలి, మొదటి ప్రాధాన్యత రేషన్ కార్డు ఉన్నవారికి కాబట్టి. సో మరొక అవకాశం ఏంటంటే తెలంగాణలో 26 తారీఖున రేషన్ కార్డులు ఇస్తారట. సో దీని తర్వాత ఏం చేస్తారంటే ఇప్పటివరకు ఒకవేళ భూమి జాగా అంటే ప్లాట్ ఉందనుకో, వారికి రేషన్ కార్డు లేకపోతే not eligible అవుతారు. సో ఇది ఒకవేళ వచ్చినట్లయితే మళ్ళీ కూడా అవకాశం ఛాన్స్ ఉన్నట్టు తెలుస్తుంది. సో మొత్తానికి ఎందుకంటే ఇది సంక్రాంతి తర్వాత వేశారు కాబట్టి చాలా మంది మళ్ళీ యాడ్ అయ్యే ఛాన్స్ ఉన్నట్టు తెలుస్తుంది. ఇది కొన్ని అప్డేట్స్ అండి.